హలో, అందరికీ నమస్కారం. మనము ఈ మాస్టర్ your self అనే ఛానల్లో ముఖ్యంగా వ్యక్తిగత వికాసం, వ్యక్తిగత పరిణామం గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. అందులో డైలీ ఒక్కొక్క టాపిక్ కూడా కవర్ చేస్తున్నాము. సో ఈరోజు సంకల్ప శక్తి, విల్ పవర్ గురించి ఒక నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం. సో సంకల్ప శక్తి అంటే మనం ఏదైనా పని చేయాలనుకుంటే సో ఆ పనిని కంప్లీట్ చేయడానికి సంకల్ప శక్తి చాలా అవసరం. ఏదైనా ఒక పని అనుకుంటే అది చేయడానికి కావాల్సిన విల్ పవర్ మనకు చాలా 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 అవసరం. ఆ విల్ పవర్ లేకపోతే మనం ఆ పని మొదలు పెట్టడానికి ప్రాబ్లమే, మధ్యలో మెయింటైన్ చేయడానికి ప్రాబ్లమే, ఎండ్ వరకు వెయిట్ చేయడానికి కూడా చాలా చాలా ప్రాబ్లం ఉంటుంది. మరి ఆ సంకల్ప శక్తిని ఎలా డెవలప్ చేసుకోవాలి, ఇది టాపిక్. సో సంకల్ప శక్తి డెవలప్ అవుతుందా? పుట్టుకతోనే ఉంటుందా? కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండకపోవచ్చు, చాలామందికి ఉండదు. సో కొంతమందికి బలహీనత. ఏంటా బలహీనత అంటే, అమ్మో ఈ పని జరుగుతుందో లేదో, అమ్మో ఈ పని చివరి వరకు చేయగలనో లేదో, అమ్మో ఇది ఎక్కడి వరకు దారితీస్తుందేమో, ఇట్లాంటి డౌట్స్తో చేసే పని తప్పకుండా మధ్యలో ఆపేస్తుంటారు. సో అదొకటైతే, రెండోది చేయాల్సిన పని మీద పవర్ పెట్టలేకపోవడం ఒక పెద్ద డిఫెక్ట్, ఒక పెద్ద బలహీనత. చేయాల్సిన పని మీద విల్ పవర్ పెట్టకపోవడానికి ప్రాబ్లం ఏంటంటే మనకు అనుమానం మన మీద. సో ముఖ్యంగా మనం చేయగలమా లేదా, మనం చేయగలమా లేదా, మనం చేస్తే ఎంతవరకు సక్సెస్ అవుతాం, ఎంతవరకు సక్సెస్ అవుతాం, ఈ సక్సెస్ గురించి ఆలోచించి ఆలోచించి చేయగలమా లేదా అనేది ఆలోచించి ఆలోచించి చాలా వరకు మనము పెద్ద పెద్ద పనులను ఆపేస్తుంటాం, చిన్న చిన్న స్టెప్స్ దగ్గర ఆపేస్తుంటాం. సో బాబూజీ గారు, మా గురువు గారు ఒక పని చెప్తారనమాట. సో ఇక్కడ నుంచి నువ్వు ఢిల్లీకి వెళ్ళాలనుకో, ఎలా వెళ్తావు? పరిగెత్తుకుంటూ వెళ్తావా లేకపోతే నడుచుకుంటూ వెళ్తావా అంటే మనం ఏమంటాం, హ్యూమన్ ఇంటెలిజెన్స్ కదా, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాం అంటాం. సో బాబూజీ గారు ఏమంటారంటే నడుచుకుంటూ వెళ్ళంటాడు. ఎందుకంటే పరిగెత్తడం వల్ల ఎక్కువ దూరం నువ్వు పరిగెత్తడం వల్ల అలసిపోతావు, తొందరగా శక్తి అయిపోతుంది, తొందరగా టార్గెట్ మీద విసుగు వస్తుంది. ఒక దశలో నీ హెల్త్ మీద నీకు ప్రాబ్లం వచ్చినప్పుడు టార్గెట్ని కంప్లీట్గా విస్మరిస్తావు. అదే నడుచుకుంటూ వెళ్తే మెల్లగా అడుగులో అడుగు, అడుగులో అడుగు, అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళినట్టయితే గమ్యం వైపు వెళ్ళేటప్పుడు కావాల్సిన మెలకువలు చాలా జాగ్రత్తగా గమనిస్తూ నేర్చుకుంటూ లక్ష్యం వైపు వెళ్ళగలం, గమ్యం వైపు వెళ్ళగలం. అలా మనము కూడా చిన్న చిన్న పనులను, చిన్న చిన్న పనులను, అలా మన లక్ష్యాలను కూడా చిన్న చిన్న స్టెప్స్, చిన్న చిన్న స్టెప్స్ ద్వారా చేసుకుంటూనే పోతూ ఉండాలి. చేసుకుంటూనే పోతూ ఉండడానికి ప్రాబ్లం ఏంటంటే బద్ధకం. అస్సలు సిసలైన ప్రాబ్లం విల్ పవర్కి ఏంటంటే బద్ధకం. మనలో ఉన్న బద్ధకంతో మనం చాలాసార్లు మనం చేయాల్సిన పనులను ఆపేసుకుంటాం. రేపు చేద్దాంలే, మన్నాడు చేద్దాంలే. విల్ పవర్కు ఉన్న అతిపెద్ద బలహీనత ఏంటంటే బద్ధకం. రెండోది మన మీద మనకు నమ్మకం లేకపోవడం. మూడోది చేయగలమో లేదో అనేది. సో ఈ మూడు అందరి దగ్గర అందరికీ ఉంటాయండి. కాకపోతే పెంచుకుంటూ వెళ్ళడానికి మార్గాలు చాలా ఉన్నాయి. ఆ పెంచుకుంటూ వెళ్ళడానికి మార్గాలు ఏంటంటే, ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలని ఆ లక్ష్యాన్ని మన ముందు పెట్టుకోగలగడం. రెండోది ఆ పని కోసం మన శక్తిని, మన టైంని పెట్టుబడి పెడుతూనే ఉండడం, కంటిన్యూగా ఆపద్దు, మధ్యలో ఎక్కడ కూడా ఆపకుండా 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 చేస్తూ ఉంటే దాంట్లోనే గ్రోత్ వస్తూ ఉంటుంది. ఒక్కసారి అది అంతవరకు తీసుకొచ్చిన అడుగులు మనకు నిజంగా బలాన్ని ఇస్తూ ఇస్తూ మనల్ని ఇంకా ఇంకా ముందరికి పుష్ చేస్తూ వెళ్తాయి. సో అలా రెండో రకంగా. మూడోది వచ్చేసి ఏం జరుగుతుందేమో ముందుకు మనకేం తెలుసు, ఒక పాజిటివ్ సంకల్పం, పాజిటివ్ సజెషన్తో ముందరికి వెళ్దాం. అది మన మంచి కోసము మన హృదయంతో ఆలోచించి నిర్ణయం తీసుకున్నాం, ముందుకు వెళ్దాం. సో అందరూ గొప్పవాళ్ళు ఒక మంచి ఆలోచనతోనే ముందుకు వెళ్ళింటారు. సో ఒక దశ వరకు వాళ్ళు కూడా అనుమానంతోనే వెళ్ళింటారు. ఒక దశ దాటిన తర్వాత వాళ్ళకు సక్సెస్ కనిపించి ఆ సక్సెస్ వైపు ఇంకా గట్టిగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళింటారు. అట్లా వాళ్ళకు కూడా ఆ బలహీనత ఉంది. వాళ్ళు ఎక్కడ అధిగమించగలిగారు? At least certain point of will power develop అయ్యే వరకు, సర్టైన్ పాయింట్ ఆఫ్ సక్సెస్ చూసే వరకు వాళ్ళు వెళ్ళగలిగారు. ఆ సక్సెస్ని సర్టైన్ పాయింట్ వరకు సాధించగలగడం కూడా ఒక విల్ పవరే. సో ఆ స్టేజ్ వరకు వెళ్ళాలి. సో నేను 23 ఏళ్ళ నుంచి మెడిటేషన్ చేస్తున్నా. సో మీకు 23 ఏళ్ళు అంటే అమ్మో 23 ఏళ్ళ మనం అంత చేత కాదులే వదిలేద్దాం అంటారు ఫస్ట్ థింగ్. రెండోది, సో రోజు నేను మెడిటేషన్ కోసం ఏదో కష్టపడుతున్నానని మీరు అనుకుంటారు, కాదు. సో డైలీ 1 అవర్ మెడిటేషన్ చేస్తూనే ఉంటా. సో మెడిటేషన్లో ఇంట్రెస్ట్ కొద్దీ చేస్తాం. సో ఏదైనా పనిని ఇంట్రెస్ట్ కొద్దీ చేసినప్పుడు ఆటోమేటిక్గా మన మనసు దాని మీదకి వెళ్ళిపోతుంది, మన ఇంట్రెస్ట్ దాని మీదకి వెళ్ళిపోతుంది. ఆటోమేటిక్గా మన టైంని, మన ఎనర్జీని దాని మీద పెట్టుబడి పెట్టడానికి ఉంటుంది. సో ఇంట్రెస్ట్ లేకుండా, లక్ష్యం మీద మనసు లేకుండా గోల్ సాధిస్తామంటే అది అసంభవం, జరగదు కూడా. ఆ రకంగా విల్ పవర్ డెవలప్ చేసుకోలేకపోవడానికి వన్ ఆఫ్ the reason అంటే ఇంట్రెస్ట్ కూడా లేకపోవడం. సో మన మీద మనకు నమ్మకం లేకపోవడం, రెండోది సక్సెస్ మీద డౌట్లు ఉండడం, మూడోది సాధించగలమా లేదనుకోవడం. అలా సో డైలీ చేస్తూనే వెళ్ళడం. సో ఒక సర్టెన్ పాయింట్ వరకు వెళ్ళగలిగితేనే మనం డెఫినెట్గా సక్సెస్ అవుతాం. సో మాస్టర్ గారు ఏం చెప్తారంటే, చేస్తూనే ఉండు, విల్ పవర్ డెవలప్ అవుతూనే ఉంటుంది, చేస్తూనే ఉండు, విల్ పవర్ డెవలప్ అవుతూనే ఉంటుంది. చారీజీ గారు క్లియర్గా చెప్తారనమాట. నువ్వు ఎప్పుడైతే ఆపేసావో అంతవరకు డెవలప్ అయిన విల్ పవర్ కూడా ఒక్కసారిగా నెగిటివ్ మారి నువ్వు బలహీనుడి అయిపోతావు. అక్కడ నువ్వు ఆపేస్తావు. ముందుకు వేరే పని చేయాలన్నా కూడా ఇప్పటివరకు పడిన కష్టంలోని నెగిటివిటీ నువ్వు చూసి, అమ్మో అక్కడ అన్ని రోజులు కష్టపడినాను కాబట్టి అక్కడ సక్సెస్ కాలేకపోయాను, సో ఈ పని కూడా జరగదని చెప్పి ఆపేస్తావు. సో ఏదైనా పని కంప్లీట్ అయ్యే వరకు, ఒక పని కంప్లీట్గా సక్సెస్ అయ్యే వరకు పని చేస్తూనే ఉండండి, చేస్తూనే ఉండండి, చేస్తూనే ఉండండి. సాధనమున పనులు సమకూరు ధరలోన, సాధనమున విల్ పవర్ డెవలప్ అవును ధరలోన, అది నా డైలాగ్ అనమాట. సో విల్ పవర్ డెవలప్ కావాలంటే మనకున్న ముఖ్యమైన మార్గం ఈ రకంగా మనల్ని మనం మోటివేట్ చేసుకుంటూ చిన్న చిన్న స్టెప్సే, పెద్ద పెద్దగా మనము గసపోయేటట్టు, మనం ఆయాసపడేటట్టు, మనము టెన్షన్ పడేటట్టు, మనము నిస్సత్తువ పడేటట్టు వద్దు. చిన్న చిన్న స్టెప్స్, చిన్న చిన్న స్టెప్స్తో స్టెప్ బై స్టెప్ వేస్తూ దానిలో మెలకువలు తెలుసుకుంటూ అందులో స్టెప్ బై స్టెప్ ఎనర్జీ ఖర్చు పెడుతూ ఇలా ముందుకు వెళ్ళినట్టయితే మెల్లగా సక్సెస్ వైపు వెళ్ళే కొద్దీ విల్ పవర్ కూడా లోపల డెవలప్ అవుతుంటుంది. ఆ బూస్టప్ కూడా చాలా భయంకరంగా ఉంటుంది. సో నా లైఫ్లో రెండో సక్సెస్ ఏంటంటే మెడిటేషన్ ఇన్ని రోజులు చేయగలిగాను, నెంబర్ 1. సో బద్ధకం చాలాసార్లు వచ్చింది, బట్ మెడిటేషన్ మీద ఇంట్రెస్ట్, సో మెడిటేషన్ మీద ఇంట్రెస్ట్ ఉన్నందువల్ల ఆ ఇంట్రెస్ట్తోనే మనం చేయగలిగాం. అందువల్ల ఇంట్రెస్ట్ కూడా పెట్టుకోవాలా. సో మనసును ప్యాషనేట్గా చేస్తే డెఫినెట్గా సక్సెస్ అయ్యే వైపు వెళ్ళిపోతుంటాం. ఎందుకంటే ఆ ప్యాషన్ కావాలి అక్కడ. ఆ ప్యాషన్ లేనప్పుడు you cannot succeed. అబ్బా టీవీ వీడియోలు కూడా మొదట్లో మనం వీడియోలు చేసేటప్పుడు నేను నా ఫన్ కోసం చేశాను, ప్లస్ మెడిటేషన్ ప్రమోషన్ కోసం చేశాం. సో జనాలందరూ బాగా నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు, బాగా తిడుతున్నారు, ఇంట్లో సపోర్ట్ లేదు, బయట ఎక్కడ సపోర్ట్ లేదు. ఆ సపోర్ట్ లేనప్పుడు వేరే వాళ్ళైతే డెఫినెట్గా అబ్బా టీవీని ఆపేసిండే వాళ్ళు. బట్ నేనేమనుకున్నా అంటే ఇది గురువుగారి పని ఎందుకు ఆపాలి, జరగని, ఈరోజు ఒక వీడియో పెడదాం, రేపు ఒక వీడియో పెడదాం. సో ఇప్పటికి 1800 వీడియోలు అయినాయి యూట్యూబ్లో. ఎట్లయినాయి, రోజుకు ఒక వీడియో పెట్టుకుంటూ వెళ్తున్నాం. సో ఇప్పుడు మీకు 1800 వీడియోలు పెట్టానంటే అమ్మో 1800 వీడియోలు మనం అంత పెట్టలేములే అనుకుంటారు, ఆగిపోతారు. But step by step, step by step, daily ఒక వీడియోనే, డైలీ రెండు వీడియోలే, డైలీ మూడు వీడియోలు, అవసరమైతే టైం ఉంటే 3 వీడియోలు, లేదంటే 2 వీడియోలు, లేదంటే ఒక వీడియో. బట్ ఒక వీడియో అయితే కంపల్సరీ పెడతా. అట్లీస్ట్ బాగా బిజీగా ఉందంటే వారానికి కనీసం 3 వీడియోలను అప్లోడ్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం. సో ఇలా విల్ పవర్ పెడుతూ పెడుతూ అబ్బా టీవీ వల్ల ఈరోజు ఇంత ఇంత ఫేమ్ సాధించగలిగాం, ఇంత ఇంత ప్రజల్ని నవ్వించగలిగాం, ఇంతింతగా ప్రజల్లోకి చొచ్చుకెళ్ళగలిగాం. ఈ రకంగా ఉంటుందన్నమాట. సో ఒక దశకు వచ్చిన తర్వాత ఇంకా అబ్బా టీవీని ఆపే శక్తి మన దగ్గర లేదు. ఎందుకంటే ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ప్రజలు they are expecting something, everything, something everyday. So రోజు ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి పెట్టాల్సి వస్తుంది. సో ఇప్పుడు టైం కూడా అడ్జస్ట్ అయింది. సో ఈ లోపల టెక్నిక్ నేర్చుకున్నాం, ఎడిటింగ్ నేర్చుకున్నాం, వీడియోలు ఎలా చేయాలో నేర్చుకున్నాం, సో డైరెక్షన్ నేర్చుకున్నాం. సో ప్రజలతో ఎలా ఎక్స్ట్రాక్షన్ చేసుకోవాలి, యాక్షన్, ప్రజలతో డైలాగులు ఎలా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలో తెలుసుకున్నాం, ఎలా డైలాగులు రాయాలో తెలుసుకున్నాం. సో ఇలా తెలుసుకుంటూ వెళ్ళడం వల్ల అన్నీ చేయడానికి కావాల్సిన విల్ పవర్ ఆటోమేటిక్గా డెవలప్ అయింది. అలా మనము కంటిన్యూగా ఎఫర్ట్, కంటిన్యూగా వర్క్, కంటిన్యూగా దాని మీద ఒక ఫోకస్, లక్ష్యం మన ముందు పెట్టుకోవడం. సో ఇలా చేసుకుంటూ వెళ్ళినప్పుడే మనలో విల్ పవర్ కూడా డెవలప్ అవుతూ ఆ వైపు మనం వెళ్తాం. అన్నిటికంటే ముఖ్యం ప్యాషన్, ఇంట్రెస్ట్. సో మెడిటేషన్ అంటే నాకు ప్యాషన్, మెడిటేషన్ అంటే నాకు ఇంట్రెస్ట్, ఆ రెండు ఉన్నందువల్ల మెడిటేషన్ ఈ రోజుకు కూడా చేయగలుగుతున్నా. అబ్బా టీవీ వీడియోలు, సో కామెడీగా ఉండడం, హ్యాపీగా ఉండడం నాకు ఇష్టం, passion. Happiness is my passion, happiness is my interest. అందువల్ల హ్యాపీగా ఉండడానికి ఏమైనా చేస్తాం, హ్యాపీగా ఉండడానికి ఎంతైనా ఖర్చు పెడతాం. సో అందువల్ల ఆ హ్యాపీనెస్ను కూడా డబుల్ డబుల్ చేసుకోగలిగాం. సో అబ్బా టీవీ ద్వారా అందరినీ నవ్వించడం నా ప్యాషన్. సో అందరితో ప్రశంసలు అందుకోవడం నాకు ప్యాషన్. సో పొగడతలంటే నాకు ఇష్టం ఉండదు, బట్ వాళ్ళు పొగడకపోతే ఏమవుతారని చేయించుకుంటాను. అలా ప్యాషన్తో చేస్తున్నాం. అందువల్ల కాన్ఫిడెన్సు ఇక్కడ చేయగలనా లేదా అనేది కాదనమాట. చేసి చూద్దాం ఏమవుతుందో, చేసి చూద్దాం నెక్స్ట్ లెవెల్ ఏమవుతుందో. సో కామెంట్లు వస్తాయి, నెగిటివ్ కామెంట్లు వస్తాయి, నెగిటివ్ కామెంట్లను బట్టి ఇంకోసారి ఆ మిస్టేక్ చేయకుండా వెళ్తాం. సో ఈ రోజుకి ఒక వీడియో చేసాం, ఫెయిల్ అయిందా, నెక్స్ట్ వీడియో ఇంకోటి చేద్దాం, నెక్స్ట్ వీడియో ఇంకోటి చేద్దాం, ఇంకా మంచి వీడియోలు చేద్దాం, ఇంకా మంచి వీడియోలు చేద్దాం, ఇలా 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 చేసుకుంటూ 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 వెళ్తూనే ఉంటాం అనమాట. సో వీడియోలనే కాదు, పని అనే కాదు, ఏదైనా కానీ. సో ఫెయిల్ అవుతుందేమని భయపడద్దు, స్టెప్ it. So అందులో అడుగేయండి, ఫస్ట్ మొదలు పెట్టండి. మొదలు పెడితే మన సైడ్ ఫెయిల్యూర్ ఉందా, మన లోపల ఫెయిల్యూర్ ఉందా, లేదా సిస్టంలో ఫెయిల్యూర్ ఉందా, లేదా టెక్నికల్ ఫాల్టా, ఆ మూడు అనలైజ్ అవుతాయి. సో ఒక్కసారి అనలైజ్ అయిన తర్వాత మనలో ఫాల్ట్ ఉంటే టెక్నికల్గా ఇంప్రూవ్ అవుతాం. సో టెక్నిక్ ఏదైనా ప్రాబ్లం ఉందంటే ఆ టెక్నిక్ డెవలప్ చేస్తాం. లేదంటే సిస్టంలో అదే అక్కడ మనం పని చేయాల్సిన చోట ఏదైనా ప్రాబ్లం ఉందంటే ఆ ప్రాబ్లమ్ని స్టడీ చేసి మెల్లగా దానికి రెక్టిఫై చేయడానికి కావాల్సిన మార్గాలు వెతుక్కుంటాం. సో ఈరోజు మెడిటేషన్ పబ్లిక్ గురించి చెప్పాలనిపించింది. సో మెడిటేషన్ గురించి పబ్లిక్ చెప్పాలనిపించింది. సో ప్రాబ్లం ఎక్కడుందంటే, సో మెడిటేషన్ చెప్తుంటే జనాలకు బోర్ కొడుతుంది. బోర్ కొట్టకుండా ఎలా చెప్పడం అని ఆలోచించి మెల్లమెల్ల కామెడీ వీడియోలు చెప్తుంటూ, సో జనాలకి ఇది ఒక కామెడీ కామన్ థింగ్, మెడిటేషన్ అనేది కామన్ థింగ్, మెడిటేషన్ ఎవరైనా చేయొచ్చు అనేది తీసుకెళ్ళగలుగుతున్నాం అనమాట స్లోగా. సో అలా సక్సెస్ అవుతున్నాం. సో అందువల్ల అక్కడున్న ప్రాబ్లమ్ని తెలుసుకొని దానికి తగ్గట్టుగా రెక్టిఫికేషన్ స్టెప్స్ కూడా వేస్తాం. ఆటోమేటిక్ ఎప్పుడైతే నువ్వు స్టెప్ ఇన్ అవుతావో, ఎప్పుడైతే దాంట్లో అడుగు పెడతావో అప్పుడే నీకు అదన్నీ సాధ్యమవుతుంది. లేకపోతే నువ్వు సైలెంట్గా ఉంటావు, భయపడుతుంటావు, అడుగే వేయవు. సో అడుగు వేయకపోతే ఆటోమేటిక్గా మనం అక్కడ ఆగిపోతుంటాం. అందువల్ల విల్ పవర్ అనేది మనం చేస్తూ వెళ్ళే కొద్దీ డెవలప్ అయ్యేదే తప్ప, పుట్టుకతోనే కొంతమందికి వెరీ స్ట్రాంగ్ విల్ పవర్ ఉంటుంది. సో వాళ్ళు మహాత్ములు, మనకు అట్లాంటి వాళ్ళు వద్దు, మనలాంటి వాళ్ళం మనం చూసుకుందాం అంతే. అందువల్ల మనలాంటి వాళ్ళకి మనకి ఏంటంటే పుట్టుకతోనే మనకేం లేవు, కానీ మెల్లమెల్లగా చేస్తూ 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 ఆ కావాల్సిన విల్ పవర్ డెవలప్ చేసుకుంటూ, టెక్నికాలిటీ డెవలప్ చేసుకుంటూ, మెల్లమెల్లగా దాంట్లో లోతుపాతులు తెలుసుకుంటూ, సక్సెస్ వైపు అడుగు వేస్తూ మెల్లమెల్లగా ఎటు వరకు జరుగుతుంది అటు వరకు జరగనివ్వండి అంతే. సో అలా చేసుకుంటూ వెళ్తున్నాం. సో ఈ రకంగా విల్ పవర్ను మన మీద డౌట్ లేకుండా సో చేస్తాం అనేది పెట్టుకోండి. చేయగలం అనేది కూడా వద్దు, చేస్తాం, చేద్దాం, చేద్దాం ఏమవుతుందో చూద్దాం, చేద్దాం ఏమవుతుందో చూద్దాం, ఫస్ట్ స్టెప్. రెండోది మన మీద మనకు నమ్మకం లేకపోవడం. సో అదేమొద్దు, సో చేస్తూ పోదాం, మన మీద మనకు నమ్మకం వస్తుంది, దాంతో మెల్లమెల్లగా మన మీద మనకు కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. మూడోది బద్ధకం. సో బద్ధకాన్ని వదిలించుకోవాలంటే చేద్దాం అనేది పెట్టుకోండి, డెఫినెట్గా చేస్తూ పోవాలి. నాలుగోది సక్సెస్ వస్తుందో రాదా అని ఆలోచన. సో సక్సెస్ వస్తుందో రాదా అని మనకు అవసరం లేదు, చేస్తూ వెళ్ళిపోదాం. పాజిటివ్ ఇంటెన్షన్, పాజిటివ్ వర్క్ కాబట్టి చేసుకుంటూ వెళ్ళిపోదాం. సో ఎంబీబీఎస్ జాయిన్ అయ్యేటప్పుడు చేయగలను లేదో లేదు, సబ్జెక్టులు పాస్ అవుతూ పాస్ అవుతూ పాస్ అవుతూ మెల్లగా ఎంబీబీఎస్ అయిపోయింది, ఎంఎస్ అయిపోయింది, ఎంసీహెచ్ అయిపోయింది, తర్వాత ప్రాక్టీస్లోకి అడుగు పెట్టాం. సో అమ్మో ఎంసీహెచ్లో ప్రాక్టీస్ చాలా కష్టం, నేను చేయనంటే ఈరోజు అనంతపురం జిల్లాలో ఒక ప్రామినెంట్ పీడియాట్రిక్ సర్జన్ అయ్యేవాని కాదు. సో చేస్తూ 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 పోతున్నాం. సో రేపు ఏం సర్జరీస్ వస్తే అదే ఎలా మేనేజ్ చేయాలి, ఇది చేసుకుంటూ వెళ్ళిపోదాం. రెండోది ప్యాషన్, అన్నిటికంటే చాలా ముఖ్యం passion. Passion in what you are doing, passion in what you are making. So వాటిలో ప్యాషన్ ఉన్నప్పుడు ఇవన్నీ పక్కకి వెళ్ళిపోయి ఆటోమేటిక్గా దాని మీద వర్క్ చేస్తూ ఎప్పుడైతే ప్యాషనేట్గా చేస్తావో ఆటోమేటిక్గా నీ విల్ పవర్ దానంతటదే ఊట కొట్టుకొని బయటకు వచ్చేసి నీతో సక్సెస్ సాధించే వరకు తీసుకెళ్తుంది. సో ఈరోజు ఆ ప్రపంచంలో అద్భుతాలు చేసిన వాళ్ళందరూ అదే. ఎలాన్ మస్క్ చూడండి, స్పేస్ ఎక్స్ కనిపెట్టారు, రాకెట్లు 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 శాటిలైట్లు పంపించారు, లాస్ట్కి వెనక్కి దిగి వచ్చే ర్యాకెట్ కూడా కనిపెట్టి పడుతుంది. ఎందుకంటే ప్యాషన్, చేయగలలేదు కాదు, అక్కడ ఆ స్టేజ్ కూడా దాటేసినాడు. విల్ పవర్ బిల్ గేట్స్ కంప్యూటర్ కనుక్కున్నాడు, స్టీవ్ జాబ్స్ యాపిల్ కంప్యూటర్ కనుక్కున్నాడు, యాపిల్ ఫోన్ కనిపెట్టినాడు, యాపిల్ సంస్థను స్థాపించినాడు. సో పెద్ద పెద్ద సీఈఓలు రన్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళు ఫెయిల్యూర్ లేరని కాదు, ఫెయిల్యూర్ అయినప్పుడు వాళ్ళు మళ్ళీ దాంట్లో టెక్నికాలిటీ ఎక్కడ ఫెయిల్ అయ్యామని తెలుసుకొని మళ్ళీ ముందరికి వెళ్ళిపోతుంటారు. ఆ రకంగా లైఫ్లో మనం సక్సెస్ అవ్వచ్చు. సో విల్ పవర్ అనేది కొంతమందికే గిఫ్టెడ్, మిగతా వాళ్ళందరం హ్యాబిట్యుయేట్ చేసుకుంటాం. సో వాటిలో నేను కూడా ఒకరిని. సో మెల్లమెల్లగా హ్యాబిట్యుయేట్ చేసుకుంటూ ఈరోజు అబ్బా టీవీని, మెడిటేషన్ని చేయగలుగుతున్నాం, అబ్బా టీవీలో వీడియోలు చేయగలుగుతున్నాం, సర్జికల్ ప్రాక్టీస్ చేయగలుగుతున్నాం, సర్జరీలో నిలదొక్కుకోగలుగుతున్నాం. సో మెల్లమెల్లగా లైఫ్ను కన్స్ట్రక్షన్ సైడ్ తీసుకెళ్తున్నాం అనమాట. సో ఇవన్నీ కూడా happens only with when you are passionate and when you are acting with passion and confidence. చేద్దాంలే అనే ఒక ధైర్యంతో ముందుకెళ్దాం, చేద్దాంలే అనే ఒక ఆశతో ముందుకెళ్దాం. That's all. Okay, thank you.